ఫిజికల్ ఎడ్యుకేషన్లో పీడీ మేడమ్స్గా, పీడీ సార్గా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ సెంటర్లో తీసుకున్నటువంటి pic. Thank you so much అమ్మ. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నిజంగా జీవితంలో ఏదైనా నేను సాధించాను అంటే, అది ఎక్కువ సంతృప్తినిచ్చింది ఏదైనా ఉంది అంటే అది ఈ చిత్రమే. ఇలా ప్రతి జిల్లాలో కూడా మన వాళ్ళు ఉన్నారు. ఇది కేవలము అంటే అలా అక్కడ ట్రైనింగ్ సెంటర్లో అలా అనకూడదు. VARUN physical education వాళ్ళందరూ సరదాగా స్నేహపూర్వకంగా తీసుకున్నటువంటి పిక్చర్ ఇది. అమ్మా, thank you so much sirs, madams. నిజంగా ఈ చిత్రంలో ఉండడానికి మనం ఎంతో కష్టపడాలి, అలానే అదృష్టం కూడా ఉండాలి. మనకి వాల్యూస్, ఆ విలువలు, మంచి ప్రవర్తన కలిగి ఉంటేనే ఒక గవర్నమెంట్ జాబ్ని మనం పొందగలుగుతాం. ఎందుకు ఆ మాట అన్నానంటే, మంచి ప్రవర్తన అనే మాట క్రమశిక్షణ. అంటే సబ్జెక్ట్ పట్ల ఈరోజు ఏదో 3 నెలలు చదివేస్తాము జాబ్ వస్తుందని కాకుండా ఒక సంవత్సరం పాటు డెడికేటెడ్గా. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, వేలకు వేలు పెట్టి ఆన్లైన్లో యాప్ తీసుకున్న వాళ్ళు వీళ్ళంతా ఎంతో కష్టపడితేనే అక్కడ ఉన్నారు. మనం కూడా అక్కడ ఉండాలి అంటే మనం ఖర్చు పెట్టినటువంటి యాప్ కొన్నందుకు దానికి న్యాయం చేయాలి. అది న్యాయం జరగాలి అంటే కనీసం 3 నెలల పాటు ప్రతిరోజు రోజుకు 4 గంటలు చదవాలి. చదివిన తర్వాత 3 నెలలు కంప్లీట్ చేయాలి. 3 నెలల్లో మళ్ళీ పట్టుకొని మళ్ళీ వినాలి. ఇలా ఒక 6 నెలల పాటు 2-3 సార్లు మన యాప్లో ఉన్న కంటెంట్ అంతా చదివి, ఆ తర్వాత ఆఫ్లైన్కి వచ్చి నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాసి ఫ్రెండ్స్తో డిస్కషన్ చేసి క్వశ్చన్ ఎలాగొస్తుందో తెలుసుకుంటే అప్పుడు జాబ్ వస్తుంది. జాబ్ రావడం అంటే ఏదో మెటీరియల్ చదివేస్తాను లేదా 4 ఎగ్జామ్స్ రాసేస్తాను అని కాకుండా ఒక పక్కన వీడియో చదవాలి, వీడియోస్ కంప్లీట్ చేయాలి, పీడిఎఫ్లు ఉంటాయి, ఆ పీడిఎఫ్లు చదవాలి, స్లిప్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, అవి రాయాలి. ఇవన్నీ అయిపోయాక ఫ్రెండ్స్తో డిస్కషన్ చేయాలి. ఇలా ప్రతిదీ కలిస్తేనే ఒక గవర్నమెంట్ జాబ్ వస్తుంది. వీళ్ళంతా అలా చేసిన వాళ్ళే ఎంతో కష్టపడి ఓపిక, ఇంకా నేను చదవలేను, ఎవరు పడతారు ఈ కష్టము అనే దశను చేరుకొని ఆ దశను కూడా అధిగమించి మరొక అరగంట చదవాలి, మరొక గంట చదవాలి అని సహనాన్ని ప్రదర్శించిన వాళ్ళే అమ్మ. వీళ్ళందరూ కూడా నాతో చాలా ప్రత్యేకమైన అనుబంధం కలిగి ఉన్న వ్యక్తులు. ఎప్పటి నుంచో చదువుతున్న వాళ్ళు ఒక ఫ్రెండ్స్గా స్టార్ట్ అయ్యి నెమ్మదిగా ప్రిపరేషన్ చేసి ఎన్ని సందర్భాల్లో మేమంతా కలిసి ఉన్నామో ఒక్కొక్కరిని చూస్తుంటే ఒక్కొక్క కథ గుర్తొస్తుంది. ఎందుకు ఈ మాట అన్నానంటే, మన ఊరకనే జాబులు రావు, కష్టపడాలి, ప్రాణం పెట్టి కసితో చదవాలి. అమ్మా, thank you so much sirs and madams, PD sirs మీరంతా, పీడీ మేడమ్స్ మీరంతా చాలా సాధించారు. Enjoy the moment. ఎటువంటి అసూయలకి గురవద్దు. ఎవరు.